సామాజిక అంశాలు చాలా ఉండొచ్చు కాక, కానీ ప్రతి కవికి ఒక సొంత ముద్ర ఉంటది. అంపశయ్య నవీన్ గారు ఒక నలభై పుస్తకాలు రాసినప్పటికీ కూడా అంపశయ్య నవీనే గుర్తొస్తుంది కదా, అంపశయ్యనే గుర్తొస్తుంది కదా. అట్లా కాలాన్ని గెలుస్తున్నటువంటి కవి. ఎందుకంటే దివ్యాంగుల పట్ల ఎనలేని కృషి చేసినటువంటి వాడు. ఆ ఆ నేపథ్యంలోనే మళ్ళీ ఢిల్లీ సాహిత్య పీఠం కూడా ఆయన అక్కడి దాకా పిలిచింది. సో మనం క్లాప్స్ కొట్టొచ్చండి మీ గురించి, మహేందర్ అంత కృషి చేస్తున్నాడు. సో అయితే మహేందర్ దగ్గర ఉన్నటువంటి ఇంకోటి ఏంటంటే, ఎవరైనా పరిచయం అయితే వాళ్ళలో దానగుణం ఉంది అని మనకు అనిపిస్తే వాళ్ళని తప్పకుండా విద్యా ఫౌండేషన్లో జాయిన్ చేసుకుంటాడు. నేను ఇంకో తీరు ఆయన కౌంటర్ చేస్తే కానీ ఇక్కడ ఈ డయాస్ అది కాదు అది. సో అంటే వాళ్ళ దగ్గర ఆ వితరణశీలత ఉండాలి. ఆ వితరణశీలత ఉన్న వాళ్ళని మాత్రం తప్పకుండా విద్యా ఫౌండేషన్లో జాయిన్ చేసుకోవడం, వాళ్ళతోని యాక్టివిటీ చేయడం. ఈయనతోని ఎక్కడి దాకా వెళ్ళామది మొన్న మొన్నటికి మొన్న ఒక హోటల్, నెక్కొండలో ఒక హోటల్, ఆ పేపర్లో చదివాడు, ఏ గుడిసె కాలిపోయింది, ఆయనకి ఎవరు లేరు, అట్లాంటి వాడి గురించి ఏం చేయాలి అని అంటే అప్పుడే ఏదో రెడ్ క్రాస్లో కూడా యూటెన్సిల్స్ ఇస్తా ఉన్నారు, ఇంకా కొంతమంది దగ్గర ఏదో అమౌంట్ కలెక్ట్ చేశాడు. అతనితో ఒక హోటల్ అక్కడ ఏర్పాటు చేయించి ఆ బండి అదంతా ఏర్పాటు చేసి దానికి కావాల్సిన మెటీరియల్ అంతా అందజేసి అక్కడ దాకా వెళ్ళి ఇచ్చి వచ్చాము. అంటే గొప్ప తృప్తి. మనిషిగా పుట్టినందుకు మన మన కాంట్రిబ్యూషన్ ఏంది సొసైటీకి? పుట్టడం సావడం ఈ రెంటి మధ్యలో ఉన్న జీవితాన్ని ఏమాత్రం సార్థకం చేసుకుంటున్నాం. కవిత్వం రాస్తాం, రచయితలుగా ఉంటాం, కవులుగా బతుకుతాం, సమాజానికి మార్గదర్శనం చేస్తుండొచ్చు గాక, కానీ అది ఒక ఆచరణాత్మకంగా కూడా ఉండాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులలో ఇవాళ మహేందర్ రావు పడతా ఉన్నాడు.
పది పద్నాలుగుతోటి ఇప్పుడు దాదాపుగా గర్వంగా చెప్పుకుంటాము, ముప్పై నుంచి నలభై మంది సభ్యులు మా దగ్గర ఉన్నారు. ఈ సభ్యులము నెలకు ఒక రెండు వందలు వేసుకొని ఆ అమౌంట్ తోటి, అదేవిధంగా కొందరు దాతలు ఇస్తున్నటువంటి సహకారంతో ఇట్లా ఫౌండేషన్ అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. ఇంకా మునుముందు కూడా మీలాంటి దాతల సహకారంతో, పెద్దల సలహా సూచనతోటి ఖచ్చితంగా ఎవరికైతే అవసరమైతే ఉందో స్టడీ మెటీరియల్ కానివ్వండి, ఫీజులు కానివ్వండి, ఇంకా ఆకలైనప్పుడు ఏదైతే అన్నం పెడతాం అంటున్నాం కదా, అటువంటి సందర్భాలు ఏమున్నా కూడా ఖచ్చితంగా మాకు తెలియజేస్తే దాతల సహకారంతో విద్యా ఫౌండేషన్ ఖచ్చితంగా ఆ సహాయం అందిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ నేను ప్రతిసారి ఫౌండేషన్ కార్యక్రమంలో చెప్తున్నాను, ఇక్కడ విద్యా ఫౌండేషన్ అంటే ఒక బిల్ల మహేందర్ మాత్రమే ఇక్కడ స్టేజ్ ముందు కనిపిస్తాడు. కానీ నేను నా మాత్రము నా వెనుక నా కుటుంబ సభ్యులు, మా ఎప్పుడైనా మేము వేరే మెంబర్స్ అదే అనుకో, మా కుటుంబ సభ్యులే అనుకుంటాం. మా కుటుంబ సభ్యుల బలగమే నన్ను ఇవాళ నడిపిస్తుంది. నేను ఇక్కడ నిలవడానికి కారణము, నేను ఇవాళ మాట్లాడుతున్న కారణము, ఇవాళ పది సంవత్సరాలుగా విద్యా ఫౌండేషన్ ఈ విధంగా కార్యక్రమాలు చేస్తుండడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మా కుటుంబ సభ్యులే.